నెల్లూరు కిమ్స్ హాస్పిటల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
During the period 9 I belonged to a Democratic Party member, proposed the idea
వాళ్ళు ఉంటారు కాసేపు వెడల్పుగా. మేడం, ఫోటోలు బాగా రావాలి.
Madam, claps, claps, claps.
Claps మేము కొడతాం.
మేడం, ఇటు.
మరి ఒకసారి ఫోటో చూడండి మీరు.
For the International Women's Day. In the year 2011, we reached 100 years. Celebrate a wonderful occasion. Today it's a remarkable celebration as we celebrate the International Women's Day, International Women's Day on March 8, and in 1996. So today as we celebrate how it is evolved. In 1909, America
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
To begin with, our Dr. Maitreyi will action. Accelerate your action towards
doctor Deepti. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా నా పర్స్పెక్టివ్ యాజ్ ఎ ఉమెన్ ఏంటి అంటే, ఒకప్పటి పరిస్థితులతో పోలిస్తే ఇప్పుడు చాలా మెరుగైన పరిస్థితులు ఉన్నాయి మహిళలకి. ఏదైనా రంగంలో రాణించాలి అంటే, ఏదైనా రంగంలో డెవలప్ అవ్వాలి అంటే చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఉమెన్కి ఒకప్పుడు బలహీనమనే అభిప్రాయం ఉండేది. గాంధీ గారు చెప్పినట్టు ఇప్పుడు ఉమెన్ అనేది ఓర్పులో కానీ, సహనంలో కానీ, సాక్రిఫైస్లో కానీ మేల్స్ కంటే చాలా బలమైనది. ఎప్పుడైనా ఏ ఉమెన్ అయినా బలహీనము అని అనిపిస్తే, పక్కన వేరే వాళ్ళ దగ్గర నుంచి ఆ పరిస్థితుల్లో కానీ, ఆ సందర్భంలో కానీ వీక్ అని అనిపించినప్పుడు సాటి మహిళ నుంచి సాయం తీసుకోవాలి. ఎదుర్కొనేదానికి ట్రై చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎట్లాంటి సాడ్ డెసిషన్స్ అనేవి తీసుకోకూడదు. వివేకానందుడు ఒక మంచి కొటేషన్ చెప్పాడు ఫీమేల్స్ మీద, ఫీమేల్ is a మంచి ఆర్కిటెక్ట్ అని. ఆమె సమాజాన్ని, జాతిని, ప్రపంచాన్ని నిర్మిస్తుంది. ఎలా అంటే కిడ్స్ని చిన్నప్పటి నుంచి మంచి భవిష్యత్తు గల పౌరులుగా తీర్చిదిద్ది మంచి సమాజాన్ని నిర్మించడంలో ఫీమేల్ అనేది చాలా పాత్ర ఉంటుంది. కిమ్స్ యాజమాన్యము ఇక్కడ మాకు ఒక మంచి ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేసింది ఆల్ ఉమెన్స్ని వర్కింగ్ చేయడానికి. Safe and secure environment create చేయడం వల్ల కొన్ని వందల మంది స్టాఫ్ ఇక్కడ పగలు రాత్రి కంటిన్యూస్గా పనిచేస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఫీమేల్ యొక్క పురోగతిలో పాల్గొను ఇండైరెక్ట్గా హెల్ప్ చేస్తున్న ప్రతి పురుషుడికి ప్రతి మహిళ నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you so much.
నేను డాక్టర్ లక్ష్మీ దుర్గా, గైనకాలజిస్ట్, కిమ్స్ హాస్పిటల్లో. ఒక మహిళ మామూలుగా సమాజాన్ని వృద్ధి చేస్తుంది అని చెప్తారు. అది దగ్గర దగ్గర ఇంటి దగ్గర నుండే స్టార్ట్ అవుతుంది. మూడు మెయిన్ థింగ్స్: ఇల్లు, బడి, గుడి అని చెప్తాము. ఒక మంచి మనిషి తయారవ్వాలి సమాజానికి అంటే ఇల్లు, ఇంట్లో నుండే స్టార్ట్ అవుతుంది. అది మదర్ నుండే స్టార్ట్ అవుతుంది. మదర్ ఒక పిల్లల్ని ఎట్లా పెంచడం దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది. తర్వాత వాళ్ళు పెరిగి తర్వాత స్కూల్కి వెళ్ళినప్పుడు స్కూల్లో టీచర్స్ వాళ్ళకి నేర్పించే మంచి బుద్ధుల ద్వారా మళ్ళీ వాళ్ళు మంచి నేర్చుకుంటారు. తర్వాత గుడికి వెళ్ళినప్పుడు కూడా దేవుడి పైన భక్తి, శ్రద్ధ అవన్నీ ఇది చెరిగి మంచి మనిషిగా మారేదానికి ఇది ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మా వైద్య రంగంలోనే తీసుకుంటే, ఇంతకుముందు మేల్ డాక్టర్స్ ఎక్కువ ఉండేవాళ్ళు, డామినేటింగ్గా ఉండేది. ఇప్పుడు ఫిమేల్ డాక్టర్స్ ఎక్కువ అయిపోయారు. అన్ని all specialities, surgical specialities, non surgical specialities, oncology, everything అన్ని ఉమెన్ వచ్చేసారు. ఈవెన్ ఇన్ ఆర్థోపెడిక్స్లో కూడా ఉమెన్ స్పెషాలిటీ వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇంకా పోను పోను ఫ్యూచర్ is female అని చెప్పినట్టు ఇంకా ఫ్యూచర్ అంతా కూడా ఫిమేల్ డామినేటింగ్ అనే ఉండాలని కోరుకుంటూ happy women's day.
Happy International Women's Day to all the wonderful ladies. నేను డాక్టర్ అభినయ, కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్. మెయిన్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, without feeling guilty, we have to prioritize our self and learn to say no and follow your passion with dedication. Thank you.